దేవుని ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలండి. ఈ లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరు బాగున్నారండి? మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ కొరకు మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించను గాక. Pastor Moses Prince, Voice of Jesus Ministries. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో నాయన, మీ నామములో వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. రోగులైన వారిని ప్రభా, బాధలో ఉన్న వారిని, శ్రమలో ఉన్నవారిని ప్రభా, వారి వారి కష్టాల చేత బాధపడుతూ, దిగులు పడుతూ, చింతపడుతున్న ప్రతి ఒక్కొక్కరిని నాయన స్వస్థపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ నామములో ప్రభా నెమ్మది కలగచేయండి. నాకు మాకిచ్చిన ఈ మంచి తరుణాన్ని, సమయానికై స్తోత్రాలు. అవునయ్యా, ఎవరైతే సువార్తను వింటున్నారో, ఈ సందేశాలు వింటున్నారో, వారి జీవితంలో, వారి కుటుంబాల్లో వారి కన్నీరంతా తుడవండి, వారి హృదయ వేదన తొలగించండి, వారి మనసుకు నాయన నెమ్మది కలగచేయండి, శాంతి సమాధానముతో నింపండి. బలమైన మీ కార్యాలు వారి జీవితంలో, మా జీవితంలో జరిగించండి. మమ్మును, ఈ పరిచర్యను ప్రేమిస్తున్న ప్రతి వారి కొరకు ప్రార్థిస్తున్నా తండ్రి. వారి ఆర్థిక విషయాలు, వారి అప్పులు ప్రభా, వారి అనారోగ్య సమస్యలు, వారి కుటుంబ సమస్యలు, వారి యొక్క పిల్లల కొరకు నాయన, వారి జీవితాల్లో ఏ ఏ సమస్యను కలిగి ఉన్నారో ప్రభా, వాటన్నిటిలో నెమ్మది కలగచేయండి, శాంతితో నింపండి, ప్రతి బలహీనతను స్వస్థపరచండి అయ్యా. ప్రతి క్యాన్సర్ యేసునామములో హీలవునుగాక. కిడ్నీ సమస్య, హార్ట్ ప్రాబ్లం, లంగ్స్ నాయన, కడుపులో సమస్య, తలలో నాయన గర్భఫలం లేదని బాధపడుతున్నవారు, ఉద్యోగంలో స్థిరపడలేదని, ఇంకా వివాహాలు కాలేదని, పిల్లలు లేరని, సరైన అయ్యా తండ్రి జాబ్ లేదని, అప్పులని ప్రభా, సరి అయిన ఇల్లు లేక ఎవరైతే వేదన చెందుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే సేవకులను ప్రభా, రాజులను, అధికారులను ప్రభా, ఈ పరిచర్యను ప్రేమిస్తున్న ప్రతి కుటుంబం యేసు నామములో దీవించబడునుగాక. వారి హృదయాల నిండా, మనస్సు నిండా నెమ్మది కలగచేయండి. మీ శాంతితో సమాధానముతో నింపి నడిపించమని ప్రభా మరొకసారి నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరొకసారి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. నాకు తెలుసండి, ఈ పరిచర్యను మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ మా కొరకు, మా కుటుంబం కొరకు, ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థిస్తున్నారు. అలాగే మీ సహాయము, మీ సహకారం మాకెంతో అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. MOSES PRINCE HYDERABAD. అవును ప్రియులారా, అలాగే హైదరాబాద్ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. కొన్ని కుటుంబాలతో మరి ఆరాధిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి కనుక మీరు చెంది ఉంటే మరి బెత్లహేమ్ స్కూల్లో మల్కాజ్గిరి, మరి గోపాల్ నగర్ బెత్లహేమ్ స్కూల్లో nine o'clock to ten thirty morning మరి ఆరాధన జరుగుతుంది. ఆరాధనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కుటుంబాల్లో ప్రభు తన నెమ్మదిని అనుగ్రహించునుగాక. మరి నా వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాండి. విశ్వాసముతో right words మాట్లాడాలి. చాలాసార్లు మన జీవితంలో సరి అయిన మాట, మంచి మాట, మృదువైన మాట, లేదా గలిబిలి లేనటువంటి, విశ్వాసము కానటువంటి మాటలు మనం, అంటే విశ్వాసము లేనటువంటి మాటలు మాట్లాడక సరి అయిన మాటలు మాట్లాడాలా. అందుకే బైబిల్ అంటుంది, మీ సంభాషణ లేదా మీరు మాట్లాడే విధానం ఉప్పు వేసినట్టుగా కృపాసహితంగా రుచికరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే విశ్వాసంతో మన అనుదిన జీవితంలో మన పరిస్థితుల్లో మనం తెలియకుండానే అనేకసార్లు కలవరంగా, గలిబిలిగా, భయంగా, ఆందోళనగా, మరి ఏ పరిస్థితిని చూస్తామో కంటితో, ఏది అనుభవిస్తామో, ఏది మనకు నొప్పి బాధ కలగచేస్తుందో దాన్ని బట్టి తెలియకుండానే విశ్వాసముతో మాట్లాడక మరి right words అంటే సరి అయిన మాట మాట్లాడక మన జీవితంలో ఏ మనకు మనమే గందరగోళాన్ని సృష్టించుకుంటాం. అంటే మన మాట చాలా వాల్యుబుల్. నీ జీవితంలో నీకు నెమ్మది కలగాలంటే, నీ కుటుంబానికి, నీ దేహానికి, నీ భవిష్యత్తుకు మంచి కలగాలంటే మన మాటలు ఎప్పుడు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. మన మాట, మన సంభాషణ, అంటే మన వర్డ్స్ ఫెయిత్గా ఉండాలా, అంటే విశ్వాసంగా. మన వర్డ్స్ ఎప్పుడైతే విశ్వాసముతో కూడినగా ఉంటాయో అది మన భవిష్యత్తుకు, మన జీవితానికి, మన హెల్త్కు, మన వెల్త్కు, మన పిల్లలకు, వారి భవిష్యత్తుకు, మన భవిష్యత్తు కూడా చాలా దీవెనకరంగా ఉంటుంది. ఎందుకు అనేక సార్లు మనము పరిస్థితులను బట్టి తొందరపడి గలిబిలైపోయి మన జీవితంలో ఆందోళనకరంగా, అంటే విశ్వాసముతో కూడిన మాటలు లేనటువంటి జీవితం వల్ల నెమ్మది కోల్పోతాం. అలాగే శరీరంలో ఆరోగ్యాన్ని కూడా కోల్పోతాం. మరి మనస్సుకు నెమ్మది ఉండదు, మరి సంతోషము ఆనందాన్ని అనుభవించలేము. పరిస్థితులు ఎలాగున్నా ప్రతిరోజు డైలీ లైఫ్లో, అంటే అనుదిన జీవితంలో మన జీవితంలో విశ్వాసముతో ఎప్పుడు కూడా మాట్లాడుకోవటము నేర్చుకోవాలా. Right words, that meaning వాక్యము వాక్యము ఎప్పుడు కూడా right words. బైబుల్ అందుకే అంటాడు కీర్తనాకారుడు. మరి ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే విశ్వాసముతో కూడిన ఒక రైట్ వర్డ్ నీ జీవితానికి, నీ స్పిరిట్కి, నీ స్పిరిచువల్ లైఫ్కి, నీ మైండ్కి, ఇంకో విధంగా చెప్పాలంటే నీ దేహానికి కూడా, నీ పిల్లలకు కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం ఏం చేస్తుంటే పరిస్థితులకి, ఒత్తిడికి గురై, మరి కలవరానికి గురై, భయానికి, లేదా మన పని పాటలను బట్టి, మరి అనేక ఒత్తిళ్లను బట్టి మనం ఏం మాట్లాడతామో మనకి అప్పుడప్పుడు అర్థం కాకుండా ఉంటుంది. ఆ స్పీడ్గా మనకు తెలియకుండానే కోపంగా, లేకపోతే పరిస్థితులను బట్టి, ఒత్తిడిని బట్టి మాట్లాడుతూ ఉంటాం. అందుకే బైబిల్లో మరియా మార్తలు ఉన్నారు పిల్లరా. మార్త అయితే మరి అనేక పనులను బట్టి తొందర కలిగి ఉన్నదంట. మరియా ప్రభు యొక్క పాదాల దగ్గర ఉంది. యేసు ప్రభు పాదాల దగ్గర కొంత నేర్చుకుంటూ నెమ్మదిగా వింటున్నట్టుగా చూస్తున్నాం. అంటే మన హృదయానికి, మన మనస్సుకు, మన ఆలోచనలకు నెమ్మది కలగాలంటే ప్రభు సన్నిలో గడపాలా, దేవుని సన్నిలో గడపాలా. ఇప్పుడు మన మాటలు రైట్ వర్డ్స్గా ఉంటాయి.
ఎటువంటి పరిస్థితులను కానీ ఇబ్బందికరంగా ఉన్న విశ్వాసముతో, మన మాట ఎలా ఉంటే విశ్వాసంతో right words అంటే సరి అయిన మాట కాని ప్రతి మాటకి జవాబు ఇవ్వటము తర్వాత సంగతి, కానీ అది మన జీవితానికి ఈ భూమి మీద ఉన్నప్పుడే ఎంతో ప్రమాదకరంగా ఉంటుంది. కనుక ఎవ్రీడే ప్రతిరోజు కూడా కృపాసహితంగా ఉప్పు వేసినట్టుగా రుచికరంగా మరి ఫెయిత్ వర్డ్స్, విశ్వాసాన్ని వింటున్నప్పుడు, ఆ మాట మనం వింటున్నప్పుడు మన దేహానికి, మన ఎముకలకు, మన జీవితానికి, మన భవిష్యత్తుకు, మనకు మన పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండాలా. ఒకవేళ నీ జీవితం హెల్త్గా ఉండాలంటే, స్వస్థతగా ఉండాలంటే, ప్రాస్పరిటీగా ఉండాలంటే, మరి ప్రోగ్రెసివ్గా ఉండాలంటే, పీస్గా, జాయ్గా, స్ట్రెంగ్త్గా, విక్టోరియస్ లైఫ్ అంటే మంచి జీవితాన్ని, లాంగ్ లైఫ్ కలిగి ఉండాలంటే వెరీ సింపుల్. అంటే మన జీవితంలో పరిస్థితులను బట్టి పరిస్థితుల నుంచి వచ్చే మాటలు కాకుండా, ఒత్తిడిలో నుంచి వచ్చే మాటలు కాకుండా, మనం చూస్తున్న సందర్భాల్లో నుంచి వచ్చే మాటల యొక్క ఉచ్చారణ కాకుండా, right words అనగా విశ్వాసముతో కూడిన మాట పలుకు అదెంతో ఆశీర్వాదాన్ని ఇస్తుంది. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరి ఒకవేళ డాక్టర్ గారు ఏదైనా ఒక రిపోర్ట్ ఇవ్వచ్చు, లేదా నీ ఉద్యోగంలో ఒక సమస్య ఉండొచ్చు, ఆర్థిక ఒత్తిడి ఉండొచ్చు, కుటుంబ సమస్యలు, పిల్లలను బట్టి మనకి కొంత బాధ కలుగుతూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు, ఈ విధంగా ప్రతి విషయాన్ని చూసినప్పుడు ప్రతి వాటికి మనం ఏమవుతామంటే తెలియకుండానే లోనై వాటితో పాటు మనం ఏకమై అలాగనే పలుకుతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. ఇవన్నీ తొందరలన్నీ మన జీవితంలో వచ్చి తొలగిపోయి మన ఆత్మకు శరీరానికి నెమ్మది కలగాలంటే వేకువనే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించాలా, అంటే దేవుని సన్నిధిలో గడపాల. కొంత సమయం గడిపినప్పుడు తెలియకుండానే చెప్పనశక్యము కాని అనగా మన హృదయ తలంపులకు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మన జీవితంలో కలుగుతుంది. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కృప, అటువంటి కార్యం యేసయ్య జరిగించునుగాక. చూద్దామా, బైబిల్లో చూద్దామా? మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనాన్ని చదువుతున్నా. ఆయన దోణి అమరమున త తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాం, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. ఇక్కడ ఈ సందర్భం మనందరికీ తెలుసు. మార్కు సువార్తలో నాలుగో అధ్యాయంలో యేసు ప్రభు వీరందరినీ కూడా ఆవలికి పంపిస్తున్నాడు, అటుగా వెళ్ళమన్నాడు. సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాట చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాన్ రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. అది ప్రాబ్లం అండి. అంటే వారి దోణిలో కొంత కలవరం, కొంత భయం, అంటే తుఫాన్ రేగిందంట. ఆయన ఉన్న దోణిలో యేసు ప్రభు ఉన్నాడు, అక్కడ శిష్యులు ఉన్నారు. అలల చేత ఆ దోణి కొట్టబడి దోణి నిండిపోయిందంట, తుఫాన్ ఉందంట. అంటే అప్పుడప్పుడు మనతోనే ప్రభు ఉంటాడు, మనలోనే ఉంటాడు, మనం నడిపిస్తాడు. మంచి కాపరిగా, ఆదరణకర్తగా, సర్వశక్తి గల దేవుడు ఆయన మహిమతో మనం నడిపించుచున్నప్పటికీ కూడా, మనతో ఉన్నప్పుడు కూడా ఇక్కడ చూస్తే దోణిలో ఉండి వారితోనే ఉన్నా కూడా వారు ఏమవుతున్నారంటే, ఆ దోణి ఏమవుతుందంటే ముందుగా ఆ దోణి తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయిందంట. అంటే ప్రభు ఉన్న చోట కూడా ఇక్కడ కార్యం జరుగుతుంది. అంటే ఇటువంటి సమయంలో వీరి వర్డ్స్ ఎలాగుంటాయి, వీరి మాటలు, వీరి విశ్వాసం, వీరి జీవితం, వీరిలోంచి వచ్చే పలుకులు ఎలాగుంటాయో ప్రభు గమనిస్తున్నాడు. ఆయన దోరి అమరమున తగల తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెనంట. వాస్తవానికి ప్రభు నిద్రించడు, శరీరరీతిగా నిద్రించడు, అందుకే కునకడు నిద్రపోడంట. మరి వారు ఆయన లేపి, బోధకుడా మేము నశించిపోవచ్చున్నాము. ఇక్కడ చూడండి, ఒక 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 మాటల సంభాషణ మనం చూస్తున్నాం. అంటే విశ్వాసముతో కూడిన right words వీళ్ళు కనబడతలేవు, అంటే విశ్వాసముతో కూడిన మాటలేదు. ఇక్కడ అంటున్నారు మేము నశించిపోవచ్చున్నాం, ప్రభు ఉన్నాడు, దోణిలో ఉన్నాడు, వారితో కూడా ఉన్నాడు. అంటున్నారు మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? అంటే ప్రభు నశింప చేయడానిక ఆ దోణిలో ఉంది, ఆవరికి నడిపించేది, అంటే వారితో ఉండేది, వారి జీవితంలో తోడైండేది. అంటే వారు నడిపించుచున్నా కూడా వారి యొక్క పరిస్థితుల్లో నుంచి వచ్చే మాట మనం గమనించాల. అంటే మనం కూడా మన జీవితం కూడా తెలియకుండానే అనేక సందర్భాలు కలవరముతో కూడిన మాటలు, భయముతో కూడిన మాటలు, మరి బాధాకరమైనవి, ఇంకోసారి అవిశ్వాసం అంటే బలహీనమైనవి. అంటే విశ్వాసంతో right words రైట్ లైఫ్ ఇస్తుంది. విశ్వాసంతో కూడినది మరి మంచి చక్కనైన సరి అయిన మాట మరి నీ జీవితానికి, నీ కుటుంబానికి, మీ పిల్లల మీద, మీ మీద, అంటే మీ వ్యక్తిగతంగా మీరు మాట్లాడుకునే ప్రతి మాట everyday faithful word, faith words అనగా నమ్మకమైనవి, విశ్వాసముతో కూడినవి, అంటే మంచివి. ఇంకొక విధంగా చెప్పాలంటే ఎటువంటి కలివరము, ఎటువంటి భయము, ఎటువంటి ఒత్తిడికి గురి అవుతున్న ఈ దోణి అమరమున యేసు ప్రభు నిద్రించి పడుకున్న సమయంలో ఆ దోణెంత నిండిపోతుందంట. అలా అంట తుఫాను రేగిందంట.
అలాగే మన జీవితంలో అనేక సమస్యలు కలవరపడి భయపడి ఏమంటున్నామంటే, ఎందుకు ఈ బ్రతుకు, ఇక నా జీవితం ఇంతే అంటే వచ్చే ప్రతి మాట కూడా right వర్డ్ రావట్లేదు. అంటే వచ్చే ప్రతి మాట విశ్వాసంతో కూడిందిగా మన జీవితంలోంచి బయటికి రావట్లేదు పిల్లరా. అది ఇంకా అధిక పరిస్థితులను అంటే సమస్యలను కలగచేస్తుంది. అలాగా మాట్లాడిన ప్రభు మాత్రం అలలో వెంటనే వారంటున్న మాట ఏంటంటే, మేము నశించిపోవచ్చున్నాం. నశించిన దాన్ని వెదికి రక్షించట కేసే వచ్చాడు. నశించిపోవాలని కాదు, ఏ మానవుడు, ఏ వ్యక్తి, ఏ వ్యాధితో, ఏ బాధతో, పాపముతో, రోగముతో, ఏ సమస్యతో కూడా నీ జీవితమే కానీ నా జీవితమే కానీ నశించిపోవాలన్నది దేవుని చిత్తము కాదు. అందుకే చిన్నవాళ్ళు ఒక్కడు నశించుట నా తండ్రి చిత్తము కాదు. ఆత్మీకంగా, శారీరకంగా నీ ఆత్మ, నీ శరీరం, నీ కుటుంబం, నీ పిల్లలు వారంటున్న మాట ఏంటంటే, అక్కడే ప్రభు నా విశ్వాస మాట లేదు. విశ్వాసంతో right words మాట్లాడాలా, స్ట్రైట్ వర్డ్స్ మాట్లాడాలా, సరి అయిన మాట మాట్లాడాలా, కృపాసహితంగా, ఉప్పు వేసినట్టుగా, రుచికరంగా. ఇంకొక విధంగా చెప్పాలంటే విశ్వాసంగా ఉండాలా మన మాట పరిస్థితులలో. ఇక్కడ చూస్తే నశించిపోతా, నెగిటివిటీగా మాట్లాడుతున్నారు. నశించిపోతారా? నశించిపోవడానిక ప్రభువాన్ని నడిపించేది, ఆవలికి తీసుకెళ్ళేది? నీకు చింత లేదని ఆయనతో అనిరి. ఎంత బాధాకరం. అంటే ప్రభు వారితో కూడున్న వారి భయములో నుంచి వచ్చే మాట, వారి పరిస్థితుల నుంచి వచ్చే మాట, వారి చుట్టూ ఉన్న వాతావరణం నుంచి వచ్చిన మాట, వారిని ఇబ్బంది పెడుతున్న ఆ గాలి తుఫాన్లోంచి వచ్చిన మాట. మరి మీ జీవితంలో అనేక తుఫాన్లు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇబ్బందులు కలుగుతూ ఉండొచ్చు. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు అంటున్నాడు ప్రభువు, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేకయున్నారా? అంటే వాడి వర్డ్స్ దేన్ని తెలియజేస్తున్నాయి? అంటే వారి మాట దేన్ని తెలియజేస్తుందంటే వారి జీవితంలో విశ్వాసము లేదు అని తెలియచేస్తున్నాయి. అందుకని మీరింకను నమ్మిక లేక ఉన్నారా, ఇంకా నమ్మలేకపోతున్నారా అని వారితో చెప్పాను. అప్పుడైనా మీరెందుకు భయపడుచున్నారు, మీరెందుకు కలవరపడుచున్నారు, మీరెందుకు చింతిస్తున్నారు? ఇక్కడ చూస్తే ప్రభు అంటాడు, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకను నమ్మిక లేకయున్నారా? నీ పరిస్థితిలో స్వస్థతే కలగదనుకుంటున్నావా? నీ అప్పే తీరదనుకుంటున్నావా? నీ పరిస్థితులు మారవు అని అనుకుంటున్నావా? ఇంకను నమ్మిక లేకయున్నారా? ఎన్నో అద్భుతాలు జరిగిన అర్థం దాని అర్థం అంటే ఇటువంటివి దేవుడు అనేకము చేస్తాడు. అంటే గాలిని సముద్రాన్ని ఏం చేస్తాడంటే నిమ్మలమై ఊరకుండుమన్నాడు. మీరెందుకు భయపడుచున్నారు? అంటే ప్రభు మనతో ఉండగా ఆయన మనలో ఉండగా, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీతో ఉండగా, నీ కాపరే ఉండగా, ఆయన అరచేతిలో నీ జీవితాన్ని నా జీవితాన్ని చెక్కుకొని ఉండగా, ఆయన రెక్కలతో మనల్ని కప్పి ఉండగా మనం ఎందుకు భయపడుతున్నాం? ఇక్కడ అంటున్నాడు, మీరెందుకు భయపడుతున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా? అంటే వాడు వర్డ్స్ ఎలాగున్నాయి అంటే సరి అయినవిగా లేనట్టుగా మనం చూస్తున్నాం. ఇలా చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ అలాగున్నారా? వారందరూ మిక్కిలి భయపడి ఎవరో గాలి సముద్రం ఈయనకు లోబడుచున్నవి. అవును, సముద్రమేమి, గాలి ఏమి, నీ పరిస్థితులు కూడా లోబడతాయి. నీకు లోబరుస్తాడు ఆయన. నీ వ్యాధిని నీకు లోబరుస్తాడు. నీ కష్టాన్ని, నీ దుఃఖాన్ని, నీ అప్పును, నీ అనారోగ్య సమస్యను నువ్వేదైతే ఎదుర్కొంటున్నావో నీ సమస్యలన్నీ యేసు నామములో దూరం అయిపోనుగాక. నీ కష్టాలన్నీ తీరిపోనుగాక. మిక్కిలి భయపడి ఎవరో ఈయన, గాలి సముద్రం ఈయనకు లోబడుచున్నది ఒకరితో ఒకరు చెప్పుకున్నారంట. అవును పిల్లరా, అదే దేవుడు అనగా ఆనాడు మరి ఇశ్రాయేలుతో ఉన్నాడు, శిష్యులతో ఉన్నాడు, ఈనాడు కూడా మనతో కూడా ఉన్నాడు, మన పరిస్థితుల్లో ఉన్నాడు. నీ పరిస్థితుల్లో నీతో కూడా ఉండబోతున్నాడు. నీ మాటను దేవుడు వింటున్నాడు. నీ జీవితాన్ని ప్రభు చూస్తున్నాడు. నీ అడుగులో యేసే అడుగు ఉంది పిల్లరా. నీ జీవితంతో నడుస్తున్నాడు ఆయన. నువ్వు చూచినా చూడకున్నా అవును ప్రభు నీతో ఉన్నాడు. వారి దోణిలో అమరమున యేసయ్య పడుకున్నట్టుగా చూస్తున్నాం. నిద్రించుచుండెను, వారిని గమనించుచుండెను ద్వారా అర్థం. వారిని చూస్తున్నాడు. ఆ గాలి సముద్రాన్ని చూచి భయపడిపోయి వారు అంటున్న మాట ఏంటంటే నెగిటివిటీ వర్డ్స్. యేసే దగ్గర డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న అదే ధోరణిలో మేము నశించిపోవచ్చున్నాం. పిల్లలు, అప్పుడప్పుడు మన జీవితంలో మనతోనే ఉన్న, మనతో ఉండి నడుస్తున్న ప్రభు దగ్గర మనం మాట్లాడే పలుకు ఎలాగుందంటే, అవునయ్యా ఇక నా జీవితం నశించిపోతుంది, ఈ బాధలకు, ఈ కష్టాలకు, ఈ ఇబ్బందులకు, ఈ ఇరుకులకు, ఈ యొక్క ఆర్థిక సమస్యలకు, అలాగా అనేక సల అనేకులు వారి వారి జీవితంలో విశ్వాసముతో right words మాట్లాడిన వారు చాలామంది అనుదిన జీవితంలో వారి కుటుంబాలు మనం చూస్తాం. ఉదయకాలం నుంచి లెగ్గానే అనేక ఒత్తిళ్ళు, అనేక సమస్యలు మన జీవితంలో కనబడతా ఉంటాయి పిల్లరా. ప్రతిదినము కనబడతాయి. ప్రతి స్థలములు, ప్రతి పరిస్థితిలో అనేక ఒత్తిళ్లను మనం చూస్తూ ఉంటాం. అయితే మనం విశ్వాసంతో కూడిన మాటలు పలకాల. దేవుడు నాతోనే ఉన్నాడు, ప్రభు నాకు తోడైనాడు, ఈ సమస్యను తీసివేస్తాడు, ఎప్పు తొలగిపోతుంది. Say right words every day, ప్రతిరోజు పలకాల. ప్రతిరోజు ఆ విధంగా చెప్పటము నేర్చుకోవడానికి మనం ప్రయత్నించాల. అప్పుడు మన జీవితం చాలా చక్కగా మారిపోతుంది ప్రియులారా. ఒకవేళ గందరగోళంగా ఉందా, కలవరంగా ఉందా, ఒత్తిడిగా ఉందా, భయంగా ఉందా, బాధపడుతున్నావా? సాయం చేసేవారు ఎవరు లేరా? ఆర్థికంగా ఏమీ లేదా? నీ చేతిలో ఎటువంటి చిల్లి గవచ్చో లేకపోతున్నావా? తినడానికి తిండి లేదా? ఉండడానికి సరి అయిన ఇల్లు లేదా? అయినా స్టిల్ నీ వర్డ్స్ ఎలాగ ఉండాలంటే right words, faith words. అనగా దాని అర్థం ఏంటంటే విశ్వాసముతో కూడిన మాట నీలో నుంచి ఎప్పుడు బయలు వెళ్ళాలా?